వినిపిస్తాను. ఒకసారి ఏం జరిగిందంటే, ఇద్దరు అక్క చెల్లెళ్ళు తిరగల్లో పిండి రుబ్బుతూ ఉన్నారు. ఇక వాళ్ళల్లో చెల్లింది కదా, తను తను క్షణ క్షణానికి చిన్న చిన్న గోధుమ గింజల్ని తింటూ ఉంది, వాటిని ఆస్వాదిస్తుంది కూడా. ఇక చూస్తుండగానే పిండి రుబ్బడం అయిపోయింది. రుబ్బిన పిండిని తీసుకుని అక్క చెల్లెళ్ళిద్దరూ ఇంటికి తిరిగి వస్తున్నారు. ఇక తిరిగి వస్తున్నప్పుడు హఠాత్తుగా ఎక్కడి నుంచో అనుకోకుండా ఒక ఆవు దూడ వచ్చేస్తుంది. అక్క చెల్లెళ్ళిద్దరూ ఎంతగానో భయపడిపోతారు. ఇక వాళ్ళ చేతిలోంచి ఆ పిండి కింద పడిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. ఇక ఈ కథ మొత్తంలో ఒకవేళ ఎవరికైనా కొద్దో గొప్ప లాభం కలిగింది అంటే, కొద్దో గొప్ప ఆనందం దొరికింది అంటే అది ఎవరికి? చెల్లెలకు మాత్రమే. తను మధ్య మధ్యలో గోధుమ గింజల్ని తీసుకుని తిన్నది కనుక కొంచెమైనా సరే అందులో ఆనందమైతే పొందింది కదా. ఇక ఇలాగే మన జీవితంలో భక్తి ఇంకా ప్రేమ విషయంలో కలుగుతూ ఉంటుంది. మనుషులు తమ జీవిత దినచర్యలో ఎంతగా మునిగిపోతారు అంటే ప్రతిరోజు కేవలం పని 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 చేస్తూనే ఉంటారు. ఇక అందులో భక్తి ఇంకా ప్రేమ కోసం సమయాన్ని తీసుకోలేకపోతారు. చూడండి, జీవితంలో భక్తి ఇంకా ప్రేమ అనే ఏ చిన్న చిన్న గింజలున్నాయో ఆ గింజలను మీరు తింటుంటే వాటితోనే మీ కడుపు నిండిపోతుంది. మిగతావన్నీ కూడా వృధాగా వెళ్ళిపోతాయి అంతే. జీవితంలో ఎప్పుడైనా మీరు ఎలాంటి పని చేసినా భగవంతుని భక్తిలో విలీనమైపోయి ఆ పని చేయండి. ఇక ఎప్పుడు సమయం దొరికినా మీరు మీకు అయిన వాళ్ళని కలుసుకోండి. మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో వాళ్ళని చూసుకోండి, వాళ్ళ శ్రేయోభిలాషిలాగా మారండి. ఈ ప్రేమ భక్తి అనే చిన్న చిన్న గింజలు ఇవే మీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చేస్తాయి. రండి, అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.